ఒక ప్లే ప్యాక్ అదే వద్ద వారు మహారాష్ట్ర చెందినటువంటి వారు మనందరూ తెలిసిందే ఒక సంఘ సంస్కర్తగా అదేవిధంగా అనగార్య వర్గాల పట్ల కుల నిర్మూలన కూడా ఆయన ఎంతో చేశారు ఆ రోజుల్లో అదేవిధంగా మహిళలకి విద్యను అందించడానికి ఒక పాఠశాలను కూడా మొట్టమొదటిగా పూజలు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అలాంటి సంఘ సంస్ సంస్కృతను మనం తరించుకుంటూ వారి యొక్క వర్ధన ఈ ఈరోజు కులాశనం చేసి చేయడం జరిగింది కాబట్టి అలాంటి వ్యక్తి మహోన్నతమైన ఆశయాలతో ఏదైతే చేశారో అవన్నీ కూడా మనం ముంతరాలు తీసుకునే దానికి మనకు బాధ్యతగా తీసుకొని ఆ విధంగా మనం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ